హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా మేము ఎంత హుషారుగా ఉన్నామో. ఈ హుషారంతా దేనికోసం అనుకుంటున్నారు? ఈ 5 డేస్ మాకైతే ఫుల్ బిజీ బిజీగా గడిచిపోయిందండి అందరికీ కూడా. మేమైతే మా కాలనీలో వినాయకుడిని అయితే ప్రతిష్ఠించామన్నమాట. అంటే వినాయకుడిని పెట్టుకొని పూజ చేసాము 5 రోజులు కూడా చక్కగా కూడా కలిసి ఉదయము సాయంత్రము పూజ హారతి అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత తీసుకొచ్చిన ప్రసాదానాలు కూడా తీసుకొని మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట.
అందరము
వినాయక చవితి 3వ రోజునైతే మేమందరము కూడా పసుపుతోటి గణపతిని చేసి పూజ చేసుకున్నామన్నమాట. అంటే వినాయకుని 108 నామాలకి అక్షింతలు పువ్వులతోటైతే పూజ చేసాము. అలా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత 4th day అయితే మేము పెద్ద బండారా ఏర్పాటు చేసామండి. అంటే అందరికీ కూడా అన్నదానం అసలు నాలుగో రోజే ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే ఐదో రోజు అయితే గణేష్ నిమజ్జనం ఉంటుంది కదండి.
అన్నమాట.
సో అందువల్ల అక్కడ హడావిడి పడిపోతూ ఉంటామనేసి నాలుగో రోజు అయితే మేము ఈ బండారా అయితే ఏర్పాటు చేసాము. మేమందరమీ కూడా ఎంతో అంత మనీ అందరూ కూడా యాడ్ చేసి కలిపి ఈ బండారా అయితే ఏర్పాటు చేసామన్నమాట. అందరం కూడా మాకు మేమే మన ఇంట్లో పనిచేసుకుంటున్నట్టు సొంతగా ఫీల్ అయిపోయి అంతా బాగా ఇన్వాల్వ్ అయిపోయి మేమందరము కూడా పనిచేసాము అక్కడ. అసలు ఎంతలా ఇన్వాల్వ్ అయిపోయామంటే కనుక మేము ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది అన్నంతగా ఇన్వాల్వ్ అయిపోయామన్నమాట. మనకైతే పాటలు ఇంకా రావనుకోండి, ఏదో నాకు వచ్చిన పాటలు నా టోన్ తోటైతే నేను ప్రజెంటేషన్ చేశాను. తిట్టుకోవద్దు నా వాయిస్ విని, ఏదో అలా ట్రై చేశానండి. ఎందుకంటే మేము అంతా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ పనిచేసామన్నమాట. అందుకని సేమ్ ఫ్లోలో మనకి ఆ పాట అనేది వచ్చేసింది. అన్నట్టు మన వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మీరైతే ఈ పాటికే లైక్ చేసి ఉంటారనుకోండి, కాకపోతే ఇంకా ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.
అలానే
మన వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటి మీరు ఏమైనా చెప్పాలంటే కూడా నాకు ఒక సజెషన్ రూపంలో మీరు కామెంట్ చేసి చెప్పొచ్చండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో రావాలంటే పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా మీరు టచ్ చేశారంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే మీకైతే నోటిఫికేషన్లో వస్తుందండి. నా వీడియోస్ మీరు కంటిన్యూగా చూస్తూ ఉండొచ్చు అనమాట. ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి. మీకు వీడియోస్ బాగా నచ్చుతాయి అనుకుంటున్నాను. వీడియోస్ నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి. అలానే మేమందరం కూడా కలిసి బాగా పని చేస్తూ మంచిగా అయితే ఫీల్ అయ్యామండి అక్కడ. ఎందుకంటే మేము ఎవరికి కూడా ఎవరి ఇంట్లో పని చేయట్లేదు, మాకు మేముగా సొంతగా మేము ఓన్గా ప్రిపేర్ అయ్యి వినాయకునికి దేవుని కోసం అయితే మేము పని చేస్తున్నాము అనేసి ఎవరికి వాళ్ళు ఫీల్ అయ్యి అయితే పని చేసామన్నమాట. వెజిటబుల్స్ కటింగ్ అంతా కూడా అయిపోయింది. లేడీస్ అందరూ వెజిటబుల్స్ కటింగ్లో ఉన్నారు, జెంట్స్ ఏమో కుకింగ్లో ఉన్నారనమాట. పిల్లలేమో ఆటల్లో బిజీగా ఉన్నారు. మా బొజ్జ వినాయకుడేమో ఉదయం పూజలు అందుకొని చక్కగా మమ్మల్ని చూస్తూ ఉన్నాడు. మళ్ళీ ఆఫ్టర్నూన్ పూజ కోసం వెయిటింగ్ అనమాట. ఇక ఆ టైం అంతా అలా ఆఫ్టర్నూన్ టైం అంతా కూడా వెజిటబుల్స్ కటింగ్లో అయిపోయింది. వంటలన్నీ కూడా ఫినిష్ అయిపోయిన తర్వాత లాస్ట్కి వచ్చేటప్పటికి మేము పూరీలకైతే ప్రిపరేషన్ చేస్తున్నాం అనమాట. పూరీల కోసమని పూరీలు ఒత్తుతున్నామండి. మన వాళ్ళైతే నాకు ఫుల్ సపోర్ట్లో ఉన్నారు. మీరు చూస్తూనే ఉన్నారు కదా, మధ్య మధ్యలో మన వాళ్ళందరూ మీకు హాయ్ చెప్తా ఉన్నారు. అందరం కూడా ఫుల్ జోష్లో ఉన్నామన్నమాట. అంత యాక్టివ్గా మేమందరం కూడా అక్కడ పనిలో ఇన్వాల్వ్ అయిపోయాము. ఇంకా జెంట్స్ కుకింగ్ వీడియోస్ కూడా నేను తీసానండి, బట్ అవి అయితే మిస్ అయిపోయాయి. లేట్ అయిపోవడం వల్ల అవి నేను బై మిస్టేక్లీ డిలీట్ చేసేసాను. కానీ ఈ వీడియో మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది మేము ఎలా ఇన్వాల్వ్ అయిపోయాము, అసలు ఎలా ఈ పూజలన్నీ చేస్తున్నాము అనేది మీకు వీడియో రూపంలోనే మీకు క్లారిటీ ఉండి ఉంటుంది. మేబీ పిల్లలు కూడా చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నారో. ఆల్రెడీ నేను వినాయకుని పూజ వీడియోలు అప్లోడ్ చేశానండి. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే షార్ట్స్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి వినాయకుని నిమజ్జనం వీడియోస్ కూడా ఉన్నాయి. ఇంకా ఎడిట్ అయితే చేయలేదండి. ఎడిటింగ్ అయిపోయిన తర్వాత మీకు కంటిన్యూగా వన్ బై వన్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు చూస్తూ వినాయకుని దయ వల్ల మీ అందరి సపోర్ట్ కూడా నాకు ఎప్పుడూ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి.
ఉండండి.
అసలు మేము ఈ 5 డేస్ ఎలా ఎంజాయ్ చేసామంటే కనుక మాకు ఒక పండగ వాతావరణం లాగా అనిపించిందండి. మార్నింగ్ లెగవడం, ఇంట్లో హడావిడిగా పని చేసేసుకోవడం, ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మా బొజ్జ గణపయ్య దగ్గరికి వెళ్ళడం, మళ్ళీ అక్కడ పూజ అయిపోయిన తర్వాత హారతులు ఇవ్వడము, తీసుకొచ్చిన ప్రసాదానాలు తినడం, తిన్నదారిగిన దాకా డాన్స్ చేసుకోవడం, అలానే మళ్ళీ ఆఫ్టర్నూన్ టైంలో ఇంటికి వచ్చి వంట చేసుకోవడం.
ఇంకా తెలిసిందే.
అంతే కదండి లేడీస్కి ఎంత పని ఉంటుంది ఏంటి అనేది. మళ్ళీ ఈవినింగ్ అయిపోవడం, స్నానాలు చేసి ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసేయడం, బొజ్జ గణపయ్య దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ పూట కూడా పూజ హారతి అయిపోయిన తర్వాత ప్రసాదానాలు తీసుకోవడం, అక్కడే టైం స్పెండ్ చేయడం, మళ్ళీ కూడా నెక్స్ట్ డే గురించి మాట్లాడుకోవడం, ఇంకొంచెం సేపు ఎంజాయ్ చేయడం, అంటే డాన్సింగ్ చేయడము, మాట్లాడుకోవడం ఇలా అన్నమాట. పూజ చేసేటప్పుడు కూడా మేమందరం కూడా చాలా భక్తిగా అయితే భక్తి సాంగ్స్ తోటి పూజ చేసామండి. అంత బాగా మా బొజ్జ గణపయ్యకి 5 రోజులు కూడా పూజ జరిగింది. ఇప్పుడైతే మేమందరం కూడా సాయంత్రం పూజ కోసం అయితే కూర్చున్నామండి. ఈవినింగ్ పూజ హారతి స్టార్ట్ అయిపోయిందనమాట. చాలామంది వచ్చారు, మీకు చూస్తేనే అర్థమైపోతూ ఉంటుంది. పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము 4వ రోజు పెద్ద బండారా ఏర్పాటు చేశామని చెప్పాం కదండి. ఇంకా చాలామంది వచ్చారు. అంతా పూజ అయిపోయిన తర్వాత మేము భోజనాలు కూడా తీసుకొచ్చుకొని ఫ్రెండ్స్ అందరితో కలిసి కూర్చొని తిన్నాము. వంటలన్నీ కూడా చాలా బాగా కుదిరాయండి. ఎవ్వరూ కూడా అసలు ఫుడ్ని వేస్ట్ చేయలేదన్నమాట. పిల్లలు కూడా ప్లేట్ అలా ఖాళీ చేసేసారంటే మీరే అర్థం చేసుకోండి వంటలు అసలు ఎంత బాగా వచ్చాయి ఏంటి అనేది. బై మిస్టేక్లీ కొన్ని వీడియోస్ అయితే కొన్ని డిలీట్ అయిపోయాయండి. అవి కూడా మీకు యాడ్ చేసినట్లయితే ఫుల్ క్లారిటీ అనేది ఉండేదన్నమాట. అసలు వంటలు ఏం చేశారు, ఎలా వడ్డిస్తున్నారు, ఎంతమంది వచ్చారు అనేది మీకు క్లారిటీగా ఉండేది. బట్ బై మిస్టేక్లీ అవి డిలీట్ అయిపోయాయి అనుకోండి. అయినా సరే మీకు ఈ వీడియోలో ఫుల్ క్లారిటీగా అర్థమవుతుంది అనుకుంటున్నాను మేబీ. ఇంకా భోజనాలంతా కూడా అయిపోయిన తర్వాత అక్కడే మేము ఉన్నామండి డాన్సింగ్ చేసుకుంటూ. నైట్ అయితే 11, 11:30 అయిపోయిందనమాట. నమ్మరు మీరు అసలు ఇంటికి వచ్చేటప్పటికి సేమ్ టైం అయిందండి. అంత బాగా ఫుల్ బిజీగా ఎంజాయ్ చేసి అక్కడ మేము నైట్ టైంలో అయితే మళ్ళీ మాకు బస్ ప్రైవేట్ చేశారు. అప్పుడు ఇంటికి వచ్చామన్నమాట. ఫుల్గా అలిసిపోయి వచ్చామండి. నెక్స్ట్ డే నిమజ్జనం, మళ్ళీ ప్రిపరేషన్గా తయారైపోయి మళ్ళీ నెక్స్ట్ డే పూజా హారతికి వెళ్ళాము. మళ్ళీ ఆ నెక్స్ట్ డే వచ్చేటప్పటికి ఇక అందరం కూడా అలసిపోయామన్నమాట. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే ఈ వీడియోస్ నేను అదంతా అయిపోయిన తర్వాత మీకు ఎడిటింగ్ చేసి వీడియో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి దానిలో భాగంగానే కొన్ని మెమరీస్ అయితే మీకు ఫొటోస్ రూపంలో షేర్ చేసుకుంటున్నాను. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇలానే సపోర్ట్ చేయండి. అలానే ఇంకా నెక్స్ట్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా రాబోతున్న వీడియోస్ కూడా చాలా బాగుంటాయండి. నేను ఇంకా మన వీడియోస్లో ఏమైనా చేంజ్ చేయాలి అని మీకు అనిపిస్తే కనుక మీరు డౌట్ లేకుండా కామెంట్ అయితే చేయండి, నేను ఒక సజెషన్ లాగే తీసుకుంటాను. ఇప్పటిదాకా మీరందరూ కూడా ఓపిక్గా నా వీడియో చూసినందుకు thank you so much అండి. మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొని వస్తానండి. Thank you so much.